హాయ్ ఫ్రెండ్స్, విహారికి స్వామీజీ కనిపిస్తాడు. విహారీ నమస్తే స్వామి అంటాడు. స్వామీజీ విహారితో ఇలా అంటాడు, వృధా ప్రయత్నం చేస్తున్నావు. మీ జీవితాలలో అంతర్లీనంగా దైవ ఆజ్ఞతో మీ బంధం ముడిపడిపోయింది. ఆ బంధాన్ని ముల్లోకాలు ఏకమైనా విడదీయలేరు. మీరిద్దరూ బ్రతికి ఉన్నంతకాలం కలిసే ఉంటారు, ఉండాలి అని స్వామి చె చెప్పగానే విహారీ ఆశ్చర్యపోయి షాక్ అవుతాడు. ఒక పక్కన కనకమహాలక్ష్మికి మదన్కి పెళ్లి జరుగుతూ ఉంటుంది. కనకమహాలక్ష్మి చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. కనకమహాలక్ష్మి విషం తాగడం వల్ల పెళ్లి పీటల మీద తూలుతూ ఉంటుంది. ఇంకో పక్కన కనకమహాలక్ష్మి అమ్మా నాన్న పెళ్లి జరిగే గుడికి వచ్చి ఉంటారు. మరి కనకమహాలక్ష్మి పెళ్లి ఎలా ఆగుతుందో చూద్దాం. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.